Jaanam TV కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ ప్రజా పంపిణీ వ్యవస్థ చౌక ధరల దుకాణ డీలర్ల సేవలను ప్రభుత్వం గుర్తించాలని పీలేరు మండలం చౌక దుకాణాల డీలర్ల సంఘ కార్యదర్శి పసుపులేటి వెంకటరమణ మంగళవారం స్థానిక మీడియాకు తెలిపారు.
నా పేరు పసుపులేటి వెంకటరమణ. నేను సుమారుగా 45 సంవత్సరాలుగా పీలేరు మండలంలో పీలేరు ప్రాంతంలో చౌక దుకాణ డీలర్గా షాప్ నెంబర్ 11 నుంచి ప్రారంభించి 45 సంవత్సరాలుగా ప్రజలకు ప్రభుత్వ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సారథ్యంలో నిర్వహిస్తున్న ప్రజా పంపిణీ వ్యవస్థను సజావుగా నిర్వహిస్తూ ప్రభుత్వం ఏదైతే వస్తువులను సరఫరా చేస్తున్నావో ఆ నిత్యావసర వస్తువులన్నీ కూడా ప్రజలకు చేరువయ్యేటట్లు ఇవ్వడం జరుగుతున్నది. ఈరోజు మాకు ఈ సేవాభావంతో ప్రభుత్వం నుంచి గత తెలుగుదేశం పాలనలో అవార్డ్స్ పథకాన్ని ప్రవేశపెట్టడము తెలుగుదేశం పార్టీ నిర్వహించింది. అయితే ఎన్నికల కోడ్ రావడంతో ఆ కార్యక్రమాన్ని ప్రభుత్వం రద్దు చేస్తూ మమ్మల్ని ఆ రోజు నుంచి లేకుండా చేయడం జరిగింది, అవార్డుకు రానికుండా. అయితే ప్రస్తుతం మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం రావడం వల్ల తిరిగి అదే పద్ధతిలో మేము చేసిన డీలర్లు చేసిన సేవా కార్యక్రమానికి అవార్డులు ఇస్తామన్నారు. 2000 రూపాయల నగదు పథకంతో పాటు సన్మాన సభను చిత్తూరు జిల్లా ఉమ్మడి జిల్లాగా ఉన్నప్పుడు చిత్తూరులో శ్రీ నాగయ్య కళాక్షేత్రం ద్వారా సన్మానం చేస్తామని 365 మందిని ఈ జిల్లాలో ఎంపిక చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా మేము ఎంతో ఆసక్తితో మమ్మల్ని సత్కరిస్తారనే ఉద్దేశంతో ఉన్నాము. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ వచ్చిన తర్వాత కూడా ఆ పథకమును ఏమన్నా అమల్లోకి తెస్తారేమో అని భావించాము. కానీ డీలర్ల పట్ల వారు కూడా ఏమాత్రము సహకరించలేకపోవడము మా దురదృష్టకరము. అయితే ప్రభుత్వ పథకాలను మాత్రము గత ప్రభుత్వం కూడా ప్రజలకు అందేటట్లు ప్రతి నెల అన్ని సరుకులను పంపిణీ చేయడం జరుగుతూ వచ్చింది. ఆ ప్రభుత్వంలో కూడా ప్రజలకు కావాల్సిన అవసరాలను తీర్చడం జరిగింది. అదేవిధంగా ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత రానున్న కార్యక్రమాల్లో రంజాన్ తోఫా కానీ, సంక్రాంతి కానుకలు కానీ, ప్రతి పండగకు ఏదో ఒక కానుకలను ఇచ్చి ప్రజలను మరింత చేరువగా తీసుకువచ్చి ఈ ప్రభుత్వాన్ని మరీ ఇంకా 10 కాలాల పాటు కొనసాగే రీతిలో ప్రభుత్వం తీసుకుంటుందని ప్రస్తుతము మన ముఖ్యమంత్రి గారు దాదాపు 40 సంవత్సరాల అనుభవం కలిగిన వ్యక్తి, అతనికి పరిపాలనా దక్షత కలిగి ఉన్నారు. కావున ప్రజలందరూ కూడా వీరి యొక్క నాయకత్వంలో బాగుపడతారని కూడా మేము ఆశిస్తున్నాము. అదేవిధంగా ప్రస్తుతం ఉప ముఖ్యమంత్రిగా కొనసాగుతున్న శ్రీయుతులు గౌరవనీయులైన పవన్ కళ్యాణ్ గారు కూడా రూపాయికు రెండు వైపులా నాణ్యానికి ఎలా బొమ్మ బొరుసు అని ఉంటుందో అదేవిధంగా ఈ ప్రభుత్వాన్ని రెండు కళ్ళులాగా ముందుకు తీసుకుపోయి ప్రజలలో మరింత విశ్వాసాన్ని పెంపొందించుకోవడానికి పథకాలను సిద్ధం చేయడం కూడా జరుగుతోంది. ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రభుత్వ నేతృత్వంలో బాగుపడేందుకు ప్రజల యొక్క సహకారం కూడా అందించి మరీ ఈ ప్రభుత్వాన్ని ముందుకు తీసుకువెళ్ళేదిగా ఈ సందర్భంగా మేము కోరుకుంటూ, నా యొక్క కార్డుదారులకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కార్డులు లబ్ధి పొందే వినియోగదారులందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలను తెలియజేసుకుంటున్నాను. ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పౌర సంబంధాల శాఖ మంత్రులు గౌరవనీయులు ప్రహ్లాద జోషి గారికి మరియు నాదెండ్ల మనోహర్ గారికి మరియు కూటమి ప్రభుత్వాన్ని అందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.